హలో అండి అందరికీ. ఈరోజు వీడియోలో నేను మీకు దసరా పండగకి మురుకులు, గర్జలు ఇలా రొటీనే కాకుండా మంచి టేస్టీ స్నాక్ ఐటమ్ అయితే చేసి చూపించబోతున్నాను. బెల్లం కొమ్ములు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా రెండు కప్పుల దాకా గోధుమ పిండి తీసుకుంటున్నాను. మీకు నచ్చి తినేటట్టు అయితే మైదా పిండి తీసుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటాయి. సో దీనిలోకి హాఫ్ కప్పు దాకా ఆయిల్ని హీట్ చేసి యాడ్ చేస్తున్నాను. తర్వాత చిటికెడంత సాల్ట్ యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకొని చపాతీ పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందో అలా చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ నాననివ్వాలి. ఈ లోపల బెల్లాన్ని కట్ చేసుకొని పెట్టుకోండి పాకం కోసం. తర్వాత ఆ పిండి ముద్దని చపాతీ లాగా రోల్ చేసుకోవాలి. మరీ సన్నగా కాకుండా హాఫ్ ఇంచ్ మందంతో చపాతీ రోల్ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా కొమ్ముల్ని కట్ చేసుకోవాలి. ఈ కొమ్ముల్ని స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొమ్ములన్నీ కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. మంచి బ్రౌన్ కలర్లోకి కాగేదాకా వెయిట్ చేయాలి. సో తర్వాత వీటన్నిటిని కూడా ఒక బౌల్లోకి తీసుకొని బెల్లంతో పాకం అయితే సిద్ధం చేసుకోవాలి. సో మెయిన్ స్టెప్ ఇక్కడే అన్నమాట. సో బెల్లంలోకి రెండు కప్పుల పిండికి రెండు కప్పుల బెల్లాన్ని తీసుకొని ఒక హాఫ్ కప్పు కంటే ఇంకా తక్కువ కాస్త బెల్లం నానితే సరిపోతుంది. ఆ మాత్రం మాత్రమే వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ ఎక్కువగా యాడ్ చేసినట్టయితే మొత్తం వంటకం అంతా కూడా ఫెయిల్ అయిపోతుంది. సో బెల్లం బెల్లం కూడా మనకి తీగ పాకం రావాలి. ముద్దలాగా చేస్తే వాటర్లో వేసి ముద్దలాగా అవ్వాలన్నమాట. సో అంత గట్టి పాకం వచ్చిన తర్వాత ఈ కొమ్ములన్నింటినీ కూడా పాకంలో యాడ్ చేసుకొని ఒక ప్లేట్ పైన ఆయిల్ రాసుకుని దాని మీద యాడ్ చే వేసుకున్నట్టయితే తర్వాత ఆరిన తర్వాత కొమ్ముల్ని పీకేసుకోవడమే. సో చాలా చాలా టేస్టీగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. అంతే అండి ఈ వీడియో. Bye bye.